Hello అండి, ఇది రేపు ఎలా నిఫ్టీ ఎలా ఉండబోతుందో రేపటి అనాలిసిస్ వీడియో. ఇది మార్కెట్ 3 డేస్ క్లోజ్డ్ ఉండే, లైక్ సాటర్డే, సండే, మండే 3 రోజులు ఎట్లన్నా క్లోజ్ ఉంది. నిన్న మండే రంజాన్ గురించి హాలిడే ఉండి ఈరోజు ఓపెన్ అయింది. రేపు ఇది ట్రంప్ టారిఫ్స్ రేపటి నుంచి వస్తున్నాయి అనుకుంటా, లైక్ 2 ఏప్రిల్ నుంచి న్యూస్ ఉంది. దాని గురించి మార్కెట్ మీరు ఒకసారి నాది నిన్నటిది చూసుకుంటే నిన్న షేర్ చేసింది. ఇక్కడ ఈ గ్రీన్ లైన్ ఇక్కడ సపోర్ట్ అని పెట్టినుండే, సపోర్ట్ 1 సపోర్ట్ మధ్యలో ఇక్కడ 23,360 దగ్గర ఈరోజు మార్నింగ్ ఎగ్జాక్ట్గా దానిపైనే ఓపెన్ అయింది. ఇక్కడ చూసుకుంటే ఎంత 23,360, 23,360 అంతకన్నా కొంచెం కింద ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఈ 500 లెవెల్ వరకు పోయింది. అది కూడా మీరు చూసుకుంటే రెసిస్టెన్స్ 1 పైన ఓపెన్ అయింది, రెసిస్టెన్స్ 2 బ్రేక్ చేసింది, రెసిస్టెన్స్ 3 టచ్ అయ్యి అక్కడి నుంచి ఆల్మోస్ట్ ఎక్కడ నుంచి 23,550 నుంచి 23,143 అంటే ఆల్మోస్ట్ 400 పాయింట్స్ పడిపోయి ఇక్కడ సపోర్ట్ తీసుకుంది. ఇది మీరు నా ట్రేడ్ చూసుకుంటే ఈరోజు ఇది ఉండే నా ట్రేడ్. నేను 23,600 పుట్ల ట్రేడ్ తీసుకున్నాను. ఇది మార్కెట్ పెరిగిన తర్వాత ఇక్కడ ఈ 23,600 పుట్ ఇక్కడ సపోర్ట్ వచ్చింది. ఇక్కడ నుంచి ఈ గ్రీన్ క్యాండిల్ తీసుకొని థర్డ్ గ్రీన్ క్యాండిల్ దగ్గర నేను ట్రేడ్ తీసుకున్నాను. ఆల్మోస్ట్ 40 పాయింట్స్ క్యాప్చర్ చేస్తున్నాను. 162 నుంచి 190, 192 వరకు చేసి తర్వాత క్లోజ్ చేసి వెళ్ళిపోయిన ఉండే. దాని తర్వాత ఇది చూసుకుంటే ఈ పుట్టుది ఈ పుట్ ఆప్షన్ ఆల్మోస్ట్ 120 నుంచి ఇక్కడ దాకా 400 వరకు వెళ్ళింది, 400 వరకు వెళ్ళింది.
సరే, ఇంకా రేపు చూసుకుంటే ఇప్పుడు సపోర్ట్ ఆల్మోస్ట్ ఎక్కడ 23,150 దగ్గర ఉంది సపోర్ట్. ఇది స్ట్రాంగ్ లేదు. సో నెక్స్ట్ ఇది కిందికి దీని కింద ఓపెన్ అయినా ఎక్కడ దాని తర్వాత స్ట్రాంగ్ సపోర్టు ఇదే ఉంటుంది. S2 23,000 ఇది స్ట్రాంగ్ సపోర్ట్ ఉంటుంది. అది బ్రేక్ అయిందా ఈ 22,800 వరకు పోయే ఛాన్స్ ఉంది. ఇది ఇప్పుడుది యుఎస్ మార్కెట్ చార్ట్. ఇది ఫ్లాట్గా ఓపెన్ అయింది, యుఎస్ మార్కెట్ డౌన్ వెళ్ళింది, మళ్ళా కొంచెం రికవర్ అయింది లాస్ట్ 2-3 గంటలల్లో రికవర్ అయ్యి మళ్ళీ ఇప్పుడు కిందికి వెళ్తుంది. సో ఈ ట్రంప్ టారిఫ్ రేపటి నుంచి ఇంప్లిమెంట్ అవుతున్నది. సో రేపు ఇక్కడ మార్కెట్ కిందికి పోయే ఛాన్స్లే ఎక్కువ ఉన్నాయి. మీరు ఇది చూసుకుంటే, చార్ట్ చూసుకుంటే, నేను అనుకునేది కిందికి బ్రేక్ అయితే ఈ 23,150 కింద ఈ సపోర్ట్ 1 కింద ఓపెన్ అయితే 22,900 వరకు వెళ్ళొచ్చు. ఇంకా అది బ్రేక్ అయితే అంటే 23,000 ఇది స్ట్రాంగ్ సపోర్ట్. అది బ్రేక్ అయితే 22,800 వరకు వెళ్ళే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. మీ పైన చూసుకున్న రెసిస్టెన్స్లు ఎక్కువ ఉన్నాయి. ఒక ఇక్కడ 100 100 పాయింట్లకి రెసిస్టెన్స్ అంటే మీకు ఆప్షన్ చార్ట్ల కాల్ దాంట్లో దీనికి సగం ఉంటాయి లెవెల్స్. అంటే ఒక 30, 40 పాయింట్స్, 50 పాయింట్స్కి ఒక్కొక్క రెసిస్టెన్స్ లెవెల్స్ ఉన్నాయి. ఇదండి నా అనాలిసిస్ వీడియో. మళ్ళీ రేపు మార్నింగ్ నేను మీ లైవ్ ట్రేడింగ్లో కలుస్తాను. Thank you.